Welcome to MANATV. పాలస్తీనా స్వేచ్ఛ కోసం గళమెత్తుదాం పుస్తకావిష్కరణ ఆదోని పట్టణంలో ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఏ నూర్ అహ్మద్ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద మసీదు షాహీ జామియా మసీద్ ఖతీబ్ జునైనా హాస్మి గారు పుస్తక ఆవిష్కరణ చేశారు. అనంతరం నూర్ అహ్మద్ మాట్లాడుతూ పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయిల్ దమనకాండ నశించాలని, స్వతంత్ర పాలస్తీనా దేశం ఏర్పాటై మధ్య ప్రాంత్యంలో శాంతి నెలకొలాలని, భారతదేశం పాలస్తీనా పీడిత ప్రజల పక్షాన నిలబడాలని అన్నారు. నూట ఆరు సంవత్సరాల పాలస్తీనా సమస్య పరిష్కారమై శాంతి నెలకొలాలని ఆకాంక్షించారు. తరువాత ఖతీబ్ జునైద్ హాష్మి పాలస్తీనాలోని పీడిత ప్రజల కోసం దువా చేశారు. పాలస్తీనాలో శాంతి కోసం జరుగుతున్న ప్రయత్నాలు సఫలం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వసీం సాహెబ్, ఆంజనేయులు, నరేంద్ర యాదవ్, వసీం రెడ్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు ఆదోని జిల్లా సమితి ఆధ్వర్యంలో పాలస్తీనా యొక్క సమస్యలను, పాలస్తీనా యొక్క స్వాతంత్ర స్వేచ్ఛ, పాలస్తీనా సమస్యల్ని తెలియజేస్తూ రాసిన వ్యాసాల సంకలనం పాలస్తీనా స్వేచ్ఛ కోసం గళమెత్తుదాం, పాలస్తీనా స్వేచ్ఛ కోసం గళమెత్తుదాం అనే యొక్క వ్యాసాల సంకలనము విశాఖపట్నము మార్క్సిస్ట్ అధ్యయన కేంద్రం why Vijay Kumar Marxi Marxist అధ్యయన కేంద్రం ద్వారా ప్రింట్ అయింది. వారితో వారితో సంప్రదించి మేము ఈరోజు వారి యొక్క విజ్ఞప్తి మేరకు ఈరోజు ఆదోని పట్టణంలో ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి దాదాపు నూట ఆరు సంవత్సరాల నుంచి మరుగు మగ్గుతున్న ఈ సమస్య పాలస్తీనా సమస్య. అక్కడ బయట నుంచి వచ్చినటువంటి యూదులు ఎలాగైతే మరి స్థానికులైన పాలస్తీనుల్ని తరిమి కొట్టి నిదానంగా ఒక్కొక్క కిలోమీటర్ ఆక్రమించుకుంటూ మొత్తం ఇజ్రాయెల్ పాలస్తీనా దేశంలో ఇజ్రాయెల్ అనే కొత్త దేశాన్ని సృష్టించి వాళ్ళపై ఎలాంటి దారుణ మార్గాలు వాళ్ళు పడుతున్నారో, అదేవిధంగా వాళ్ళ పాలస్తీనా ప్రజలు ఎలా అణచివేస్తున్నారో ఈ ఈ యొక్క పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇందులో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూతో పాటు చాలామంది సోషలిస్టు అభ్యుదయవాదులు వారి యొక్క సంకలనాలు, పాతకాలం ఫోటోలు కూడా అన్నీ మన దేశంతో పాలస్తీనాకు ఉన్న అనుబంధము, మన దేశం పాలస్తీనా స్వేచ్ఛ కోసం ఎలా మనకు వంద వంద సంవత్సరాల నుంచి పాటుపడుతుందో అనే విషయాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. కాబట్టి ఈ పుస్తకాన్ని ఈరోజు మన రాష్ట్రంలోనే అతిపెద్ద మసీదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద మసీదు ఆధునిక షాహీ జామీ మసీదు యొక్క ఖతీబ్ గారి జునేద్ హాష్మి గారి చేతుల మీదుగా ఈ యొక్క పుస్తకావిష్కరణ జరగడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాము. మరి వారంతా లైఫ్ బిజీ లైఫ్లో కూడా మా కోసం టైం కేటాయించి ఈ యొక్క కార్యక్రమానికి ఒప్పుకున్నందుకు, వారు వచ్చి ఈ పుస్తకాన్ని విడుదల చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఆధునిక జిల్లా సమితి తరఫున ఈ యొక్క ప్రతి చోట ఏదైతే అన్యాయం జరుగుతుందో దానికి వ్యతిరేకంగా పోరాడే కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా స్వేచ్ఛ మరియు సౌభ్రాతృత్వము, ప్రజల మధ్య సోదరభావం పెంచేందుకు మా వంతు కృషి చేస్తామని చెప్పి మరొకసారి మా యొక్క షాహీ జామియా మస్జిద్, ఆధునిక షాహీ జామియా మస్జిద్ యొక్క ఖతీబ్ జునేద్ హాష్మి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు. స్టాప్ కరో.
आज फ़लस्तीन के ताल्लुक़ से जो किताब शाये हुई है वो किताब में हर चीज़ लिखी गई है। फ़लस्तीन के ताल्लुक़ से ही जो सौ साल से जो जो खिदमतें हुई हैं, जो जो तकलीफ़ें हुई हैं, वो सब इसमें दर्ज किया गया है। ये फ़लस्तीन के ताल्लुक़ से लिखी गई है। मैं बस अल्लाह रब्बुल इज़्ज़त से ये दुआ करता हूँ कि ए अल्लाह, अबाबिल को भेजकर खाने काबे की हिफाजत करने वाले, फरिश्तों को लंगी तलवार देकर बदर के मैदान में उतारने वाले, मूसा अलैहिस्सलाम को फ़िरौन के दरबार में पालने वाले, यूसुफ अलैहिस्सलाम को कुएं से निकालने वाले, ईसा अलैहिस्सलाम को ज़िंदा आसमान पर उठाने वाले, इब्राहीम अलैहिस्सलाम को आग से बचाने वाले, यूनुस अलैहिस्सलाम को मछली के पेट से निकालने वाले, फ़लस्तीन की हिफाजत फरमा और फ़लस्तीन की मुजाहिदों की मदद फरमा। या इलाही आलमीन, जो भी बेबस बेसहारे हैं, बेपरेशान हैं, उनके सहारों को, तकलीफ़ों को दूर फरमा के उन्हें आसानी अता फरमा।
ఆమీన్. ఆమీన్.
मस्जिद अक्सा हमारे मुसलमानों के हवाले अता फरमा। जो जो कोशिशें कर रहे हैं, खिदमतें कर रहे हैं, उन कोशिशों को, खिदमतों को कबूल फरमा ले।
ఆమీన్. ఆమీన్.
आज जो किताब शाये की गई है उस किताब को भी पढ़ने की ज़रूरत है। पढ़ने के बाद इसका मवाद जो भी मिलता है उसको देखकर समझने की और दुआओं करने की नतीजा निकालना है। अल्लाह इसको कबूल फरमाए। व आखिर दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఆమీన్.